బీహార్ గయా జిల్లాలోని కోతిల్వా అనే ఓ చిన్న పేద కుగ్రామం ఉంటుంది. దాదాపు 750 మంది, దాదాపు అందరూ మట్టి గుడిసెల్లోనే నివసిస్తున్నారు. ఆ గ్రామానికి వెళ్లడానికి సరైన రోడ్డు కూడా లేదు. ఎర్రటి నేలలతో బంజరు భూమిని కప్పేసిన రాళ్లు, తక్కువ నీటితో పండే పప్పులు, మొక్కజొన్నల పంటలు మాత్రమే కనిపిస్తాయి ఆ గ్రామంలో. కానీ ఆ ఊరికి వానలు తప్ప మరో నీటి వనరు లేదు. కేవలం తాగటానికి తవ్వుకున్న రెండు బావులు తప్ప సాగుకు సరిపోని నీరుండటంతో పంటలపై ఆధారపడి బ్రతకటం ఆ ఊరి జనాలకు చాలా కష్టంగా గడిచేది. అయితే ఆ ఊరికి చెందిన లౌంగి భుయా అనే వృద్ధుడికి కూడా కొంచెం భూమి ఉంది. నీరు లేక వ్యవసాయం చేయలేక ఊరి జనాలు దగ్గరున్న పట్టణాలకి వలస వెళ్లి దొరికిన పని చేసుకోవటం మొదలుపెట్టారు. భార్య కూడా ఊరందరితో పాటు మనం కూడా పట్టణం వెళ్లి కూలి పనైనా చేసుకుని బ్రతకొచ్చు అని ఎంతగానో చెప్పి చూసింది. కానీ భూయా మాత్రం ఓ గడ్డపార, ఓ అంచె చేత పట్టుకుని ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోయాడు. ఎటుపోతున్నావని అడిగింది అతని భార్య. ఈ ఊరికి నీరు తీసుకురావడానికి అని చెప్పి భర్త వెనకాలే వెళ్ళింది భార్య కూడా. ఊరికి ఆనుకుని ఉన్న బంగేతా కొండల వైపు వెళ్లాడు భూయా. భుజం మీద ఉన్న గడ్డపార నేలలో గుచ్చి కండువా తీసి నడుముకు బిగించి కట్టి గడ్డపారను చేత్తో పట్టి తవ్వడం మొదలుపెట్టాడు. కానీ అక్కడ జరుగుతుందేంటో అతని భార్యకు అర్థం కాలేదు. దగ్గరికెళ్లి ఏం చేస్తున్నావని అడిగింది భార్య. మన గ్రామానికి నీరు కావాలంటే కాలువ కావాలి, అందుకే ఇక్కడ నుండి కాలువ తవ్వి ఊరికి నీటిని రప్పిస్తా అని చెప్పి తవ్వడం మొదలుపెట్టాడు.